ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సర్వీస్ అయితే బంద్ చేస్తామని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 14 వరకు అవకాశం అని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతం చూస్తే అంతా ఆన్లైన్ మయం అయిపోయింది. సర్వస్వం సెల్ ఫోన్ మయం. కట్టే బట్టల నుంచి తినే తిండి వరకు ఏది కావాలన్న నిమిషాల్లో చేతుల్లో ఉంటుంది. ఇక ఉరుకులు పరుగులతో కూడిన గజిబిజి బతుకుల్లో వండడానికి తీరికలేని వారికి జొమాటో, స్విగ్గీ వంటి సంస్థల ఆధారం. అయితే ఏపీలో ప్రస్తుతం స్విగ్గీకి షాక్ తగిలేలా ఉంది. స్విగ్గీని బహిష్కరించాలని ఆంధ్రప్రదేశ్లోని హోటల్ యాజమాన్యులు నిర్ణయం తీసుకున్నారు. అక్టోబర్ 14వ తేదీ నుంచి ఇక స్విగ్గీ అమ్మకాలు నిలిపేస్తున్నట్లు ఏపీ హోటల్ అసోసియేషన్ అయితే ప్రకటించింది. హోటళ్లకు నగదు చెల్లింపులు చేయకుండా ఇబ్బంది పెడుతోందని హోటల్ యజమానులు అయితే మండిపడుతున్నారు. ఇక ఈ క్రమంలోనే స్విగ్గీ అమ్మకాలు నిలిపివేయాలని నిర్ణయం తీసుకున్నట్లు ఈ హోటల్ యాజమాన్యాలు అయితే తెలిపాయి. అందులో భాగంగా అక్టోబర్ 14 నుంచి అన్ని హోటళ్లు, రెస్టారెంట్లలో స్విగ్గీకి అమ్మకాలు ఆపివేయనున్నట్లుగా ఏపీ హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఆర్వి స్వామి, కమిటీ కన్వీనర్ రమణారావు అయితే చెప్పారు. మరోవైపు స్విగ్గీ, జొమాటో కారణంగా తమకు నష్టం జరుగుతుందని ఏపీలో హోటళ్లు, రెస్టారెంట్లు ఓనర్లు ఆరోపిస్తున్నారు. క్యాష్ పేమెంట్స్ చేయకుండా ఆలస్యం చేస్తున్నారని, దీనిపై ఇప్పటికే 2 సార్లు యాజమాన్యాలతో చర్చలు జరిపినట్లు ఏపీ హోటల్స్ అసోసియేషన్ చెబుతోంది. ఆగస్టు 12, 27 అలాగే సెప్టెంబర్ 27 నెల 3 దఫాల్లో స్విగ్గీ, జొమాటో ప్రతినిధులతో చర్చలు జరిపామని, అయితే ఎలాంటి ఉపయోగం లేదని తెలిపింది. జొమాటో యాజమాన్యం సానుకూలంగా స్పందించినప్పటికీ స్విగ్గీ మాత్రం కాలయాపన చేస్తోందని ఏపీ హోటల్స్ అసోసియేషన్ తెలిపింది. ఈ నేపథ్యంలోనే అన్ని జిల్లాలకు చెందిన హోటల్స్ అసోసియేషన్ ప్రతినిధులతో చర్చించి స్విగ్గీని బహిష్కరించాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపారు. మరోవైపు అక్టోబర్ 14వ తేదీ అంటే సుమారు ఇక 10 రోజుల సమయం ఉంది. ఈ నేపథ్యంలో స్విగ్గీ యాజమాన్యం ఏపీ హోటల్స్ అసోసియేషన్తో మరోసారి చర్చలు జరుపుతుందేమో చూడాలంటున్నారు. ఒకవేళ చర్చలు జరిగి సానుకూలంగా నిర్ణయం వెలువడితే ఏపీలో యథావిధిగా స్విగ్గీ సేవలు కొనసాగుతాయి. లేని పక్షంలో అక్టోబర్ 14 నుంచి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్విగ్గీ సేవలకు అయితే అంతరాయం కలిగే అవకాశం ఉంది.